Indiramma ఇండ్ల ప్రొసీడింగ్ వచ్చిన లబ్ధిదారులు వెంటనే పనులు ప్రారంభించాలని కాంగ్రెస్ పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు మంద పాండు తెలిపారు. సిద్దిపేట జిల్లా నారాయణరావుపేట మండల కేంద్రంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కోసం కాంగ్రెస్ ప్రభుత్వం కృషి చేస్తున్నట్లు తెలిపారు. ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం కోసం జిల్లాలోని నంగునూరు మండల కేంద్రం నుంచి ఇసుక ఇక్కడికి రావడానికి ఇబ్బందులు తలెత్తుతున్నట్లు తెలిపారు. ఈ సమస్యను జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకుపోయి పరిష్కరించే విధంగా ముందుకు సాగుతామని తెలిపారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ మెజార్టీ స్థానాలు గెలుచుకుంటుందని ధీమా వ్యక్తం చేశారు.
నారాయణపేట మండల కేంద్రంలోని మరి ఎంఆర్ఓ గారిని, అదేవిధంగా ఎంపీడీఓ గారిని మా యొక్క కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలము మరి అందరం కూడా వాళ్ళని కలవడం జరిగింది. ముఖ్యంగా మండలంలో ఇందిరమ్మ ఇళ్ళ నిర్మాణం గురించి, ఇసుక గురించి చాలా ఇబ్బందికరంగా అవుతూ ఉంది కాబట్టి ఇసుకను సత్వరమే మరి ఆయా గ్రామాలకు సంబంధించినటువంటి సెక్రటరీలు ఎక్కడైతే ముగ్గులు పోసిరో, ఎక్కడైతే నిర్మాణం చేస్తారో దయచేసి మీరు అక్కడికి వెళ్ళి వాళ్ళని సందర్శించి వాళ్ళ బాధ తెలుసుకొని ఏ ఇల్లుకి ఎంత అవసరం ఉన్నదో ఆ గ్రామంలో తెలుసుకొని వెంటనే వారికి మరి ఎంఆర్ఓ ద్వారా మరి నంగునూరు మండలానికి ఇవ్వడం జరిగింది. అక్కడ పోయి తీసుకురావడానికి కూడా కొంచెం ఇబ్బందికరంగా అనిపిస్తుంది కాబట్టి అధికారులు, కలెక్టర్ గారు కూడా స్పందించి దయచేసి ఏ మండలంలో అయితే ఉన్నదో ఆ మండలానికి కొంత ఇసుక డంపింగ్ చేపిస్తే చాలా సంతోషకరంగా ఉంటుంది. పబ్లిక్ కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉంది. అక్కడ పోయి ఇసుక వచ్చుకోవడం వల్ల వాళ్ళకు ఎక్కడైతే ఇంతకుముందు కొనుక్కొని రావడం జరుగుతుందో దానికి ఎంతైతే ఖర్చు అవుతుందో అక్కడికే తీసుకొని రావడం వల్ల కూడా అంతే ఖర్చు అవుతుందని చాలామంది ప్రజలు బాధపడతారు. కాబట్టి దయచేసి కొంత కలెక్టర్ గారు కూడా దీని మీద సానుకూలంగా స్పందించి వెంటనే మండల కేంద్రాలను కొంచెం ఇసుక డంపు చేపిస్తే అక్కడి నుంచి వివిధ గ్రామాలకు కూడా ఇసుకను తీసుకొని వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి దాన్ని దయచేసి స్పందించాలని కూడా ఈరోజు మేము మండల కేంద్రం నుంచి కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. కేంద్రం నుంచి కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.